Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణ కోర్టుకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, తెలంగాణ కోర్టుల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఈ నోటిఫికేషన్ జిల్లాలో పోస్టింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, ఖాళీలు, అర్హతలు, అప్లికేషన్స్ ఇవన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్లు అనేది మనకు పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి. మే పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు పోస్టులన్నీ కూడా శాలరీ కనుక చూసుకున్నట్లయితే మనకు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో ఇవి ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. మా మనకు ఆన్లైన్ ద్వారానే భర్తీ చేస్తున్నారు. దీని లోపల మనకు రెండు రకాల పోస్టులు ఉన్నాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండ్ ట్రాన్స్ఫర్స్ ద్వారా కూడా ఉంది. జూనియర్ సివిల్ జడ్జ్ ఏదైతుందో సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్ కింద తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ సర్వీసెస్లో మనకు ఈ భర్తీ అనేది చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనము పదిహేడు మే రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నైట్ పన్నెండు గంటల లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంది. పదకొండు యాభై తొమ్మిది ఇచ్చారు. T S H C dot G O V dot in అనే website ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కేటగిరీ వైజ్గా చూసుకుంటే మనకు నెంబర్ ఆఫ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద క్లియర్ వేకెన్సీస్ కింద ఎగ్జిస్టెన్స్ వేకెన్సీస్ చూసుకుంటే ఓపెన్ కాంపిటీషన్లో ఎనిమిది ఉన్నాయి, రెండు ఉమెన్స్కి ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మూడు వేకెన్సీలు ఉంటే రెండు ఉమెన్స్కి ఉన్నాయి. సో పిహెచ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి రెండు వేకెన్సీలు ఉన్నాయి. బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసి బీసీఏ అయితే నాలుగు వేకెన్సీలు ఉన్నాయి, బీసీబీ మూడు వేకెన్సీలు, బీసీసీ ఒక వేకెన్సీ, బీసీడి రెండు వేకెన్సీలు, బీసీఈ రెండు వేకెన్సీలు, ఎస్సీ వాళ్ళకు ఐదు వేకెన్సీలు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ. మొత్తం ముప్పై ఒక్క పోస్టులు ఉంటే దానిలో తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ట్రాన్స్ఫర్కి దానికి సంబంధించి ఉంది. అండ్ ఇంకా ఎక్స్ట్రా పోస్టులకు సంబంధించి కూడా మనకు ఉన్నాయి. దాదాపుగా మొత్తం మనకు తొంభై వేకెన్సీలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ మనకు ఉన్నాయి. మొత్తం నూట యాభై పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వీటన్నిటికి సంబంధించి హైకోర్టు పరిధిలో ఉంటుంది. రిజర్వేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది. So qualifications and age limit కనుక చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై మూడు rules, service rules and cadre ఏదైతే ఉందో తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ క్యాడర్ దాని ప్రకారంగా ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా సో క్వాలిఫికేషన్ చూసుకున్నట్టే వీళ్ళకు డిగ్రీ ఇన్ లా అంటే ఎల్ఎల్బి ఉన్నవాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటుగా త్రీ ఇయర్స్ అడ్వకేట్గా లేదా ప్లీడర్గా హైకోర్టులో కానీ లేదా తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో కానీ తెలంగాణలో ఉన్న కోర్ట్స్లలో కానీ మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోని ఉండాల్సి ఉంటుంది. సో బార్ అసోసియేషన్ ప్రూఫ్ కూడా కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. ఏజ్ వచ్చేసి మనకు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు ఓపెన్ కేటగిరీకి. అదే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్ కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ నలభై సంవత్సరాలు ఇచ్చారు. సో లేదా లా డిగ్రీ ఉండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తోని ఓపెన్ కేటగిరీ వాళ్ళకు, అదేవిధంగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్కి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఉండాల్సి ఉంటుంది. ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఏజ్తోని ఇచ్చారు. సో ఖచ్చితంగా ఇండియన్ సిటిజనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్ కాని వాళ్ళు not eligible అని క్లియర్గా మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్స్ కంపల్సరీగా ఉండాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి తెలుగు లాంగ్వేజ్ అనేది చదవడానికి, రాయడానికి, మాట్లాడడానికి కంపల్సరీగా రావాల్సి ఉంటుంది. ఆ టెస్ట్ అనేది హైకోర్టు టీం అనేది తీసుకుంటారు. సో రిక్రూట్మెంట్ వచ్చేసి మనకు మెథడ్ ప్రాసెస్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి వంద మార్కులకి ఉంటుంది. ఆ వంద మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి వంద మార్కులకు రాసిన తర్వాత వన్ is to ten కింద వేకెన్సీస్ బట్టి కాల్ చేస్తారు. సో దానికి సంబంధించి మనకి ఎగ్జామ్లో మూడు పేపర్లు ఉంటాయి, civil laws, criminal laws and ఇంగ్లీష్కి సంబంధించి. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించి మనకు సిలబస్ కూడా ఇందులో మెన్షన్ చేశారు. So merit list, final merit list వచ్చేసి వన్ it's to three కింద ఉంటుంది. అందులో వైవా వాయిస్ కింద తీసుకుంటారు. కాబట్టి ఎవరైతే అప్లికేషన్ ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలో ఉంటాయి. సో ఇవి మనకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.